హాయ్ అండి, welcome to live. Please లైవ్ని support చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి తెలుగులో. లైవ్ చూస్తున్న వాళ్ళు లైవ్ని సపోర్ట్ చేయాలి, లైక్ చేయండి, కామెంట్ చేయండి తెలుగులో. హాయ్ అండి అందరికి కూడా. Welcome to live. Please లైవ్ని support చేయాలి, లైక్ చేయాలి, కామెంట్ చేయాలి.
చెలియా నిన్ను చూడకుండా ఉండలేనమ్మా, సఖియా నిన్ను రోజు చూస్తూ పండగేనమ్మా. నీ అడుగుల్లో నా అడుగేసి నడువంపుల్లోని. మంచివాడా? ఏంటి మంచివాడు? మంచివాడు. ఎవరండి ఆ మంచివాడు? కామెంట్ చేసిన వాళ్ళు ఎవరు? ప్లీజ్ అండి, లైవ్ చూస్తున్న వాళ్ళు లైవ్ని సపోర్ట్ చేయాలి, లైక్ చేయాలి, కామెంట్ చేయాలి. హైట్లో ఉండకండి, డబల్ ట్యాప్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయాలి అందరూ కూడా. అలాగే తెలుగులో కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. పెద్ద పెద్ద యూట్యూబ్ ఛానల్లే కాదమ్మా, అలాంటి చిన్న యూట్యూబ్ ఛానల్లే కూడా కొంచెం సక్సెస్ చేయండి అయ్యా స్వామి. ప్లీజ్ అండి, లైవ్ చూస్తున్న వాళ్ళు లైవ్ని సపోర్ట్ చేయాలి, లైక్ చేయాలి, కామెంట్ చేయాలి. హైట్లో ఉండకండి.
మంచివాడు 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 తప్పించి ఇంకేమీ రాదా తమ్ముడు నీకు? ఎవరో ఏంటో ఎక్కడి నుంచి కామెంట్ చేస్తున్నావు, మీ ఊరు నీ పేరు తెలుగులో కామెంట్ చేసేయి మరి. మంచివాడివే కానీ.
పనేమో తల్లిలోకి ఏమొచ్చాడే?
ఇంకా తెలుగులోకి అయితే రాలేదు కానీ పూర్తిగా రాలేదు, కొంచెం.
లిక్విడ్ లాంటివి ఏం తాగుతున్నాడా? పర్లేదు అంటున్నారు కదా.
పర్వాలేదు, కతే గుర్తురా ఫుల్గా గుర్తు రాలేదనేదే కానీ పర్వాలేదు.
మరి ఎవరో వదిలి ఉంటుందా?
అదే వాళ్ళ అల్లుడును చిన్నాన్నగారు అబ్బాయి అన్నారు.
వంట
అంటేగా పొయ్యి మీద ఉంది అన్నం, పొయ్యి మీద ఉంది. అచ్చా, అయిపోయిందా మీది?
చేస్తాను నేను.
మంచివాడిని మంచివాడిని నేను. నువ్వేంటి బాయ్ కామెంట్ నీది కాదు కదా. వీళ్ళెవరు? రవియా? ఛానల్కి వచ్చారండి లైవ్లోకి. ఎలా ఉన్నారండి, బాగున్నారా? ధన్యవాదాలు లైవ్లోకి వచ్చినందుకు. అలాగే లైక్ ఇచ్చేసేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉన్నారు, ఏంటి, ఏం చేస్తున్నారు?
ఎన్ని రాత్రులు నిన్ను నేనే చూసా, నిన్ను నేనై నీవే అయ్యా, కొంతగా కోరిక. అబ్బా. చెప్పండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మంచివాడిని నీ నేను మంచివాడిని నేను మంచివాడు కాదని ఎవరన్నారయ్యా? మంచివాడివే చెప్పేసండి. ఎలా అన్నారు? బాగున్నారా? ఛానల్ లైవ్లోకి వచ్చారు. నేను కూడా ఛానల్ లైవ్ పెట్టాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరూ కూడా. మళ్ళీనా లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి తెలుగులో. ప్లీజ్ సపోర్ట్ చేయాలి అందరూ కూడా. పూసింది పూసింది పున్నాగా పువ్వంత నవ్వింది నీలాగా. ముళ్ళు కాలై కుచ్చులై జడ కుచ్చులై. ఏమైంది ఈ రోజు లైవ్కి? లైవ్లో జనాలు లేరు ఎవరునా? మంచివాడిని నేను. మీ పేరేంటో మర్చిపోయానండి, ఒకసారి కామెంట్ చేయరా? చాలా రోజులు లైవ్ అవుతుంది కదా. రవి రవి అనుకుంటున్నా. పూసింది పూసింది పున్నాగా పూసంత నవ్వింది నీలాగా. ముళ్ళు కాల కుచ్చులై జడ కుచ్చులై, ముళ్ళు కాల కుచ్చులై జడ.
మంచివాడిని, మళ్ళీ మంచివాడినే. మంచివాడును తప్పించి ఏమీ రాదా తమ్ముడు? నాకు ఇంగ్లీష్ రానట్టుగా నీకు ఈ వాక్యం తప్పించి ఏది టైపింగ్ రాదా ఏంటి మరి? మంచివాడినే మంచివాడినే నువ్వు చెప్పుకోకూడదు తమ్ముడు. నీ గురించి పక్కోళ్ళు చెప్పుకోవాలి, ఓకేనా? నిజండి, లైవ్లో ఉన్న వాళ్ళు లైవ్ని సపోర్ట్ చేయండి. నలుగురు ఉన్నారా? నలుగురన్నా కామెంట్ చేయొచ్చు కదా, లైక్ ఇవ్వచ్చు కదా. ఎందుకో టైం వేస్ట్ చేస్తున్నారు? టైం చాలా విలువైంది. టైం అస్సలు వేస్ట్ చేయకూడదు. ప్లీజ్ అందరూ కూడా సపోర్ట్ చేయండి దేవికా బుజ్జి గార్డెన్ని. చెలియా నిన్ను చూడకుండా ఉండలేనమ్మా, సఖియా నిన్ను రోజు చూస్తూ పండగేనమ్మా. నీ అడుగుల్లో నా అడుగేసి, నీ నడవంపుల్లో నిన్ను చూసి, నీ అడుగుల్లో నా అడుగేసి, నీ నడవంపుల్లో నిన్ను చూసి, సఖియా నిన్ను చూడకుండా ఉండలేనమ్మా, సఖియా నిన్ను రోజు చూస్తూ పండగేనమ్మా. ఎందుకైతే వేస్ట్ లైవ్లో ఉండి లైవ్కి ఎవరు రాలేదు, లైవ్ సపోర్ట్ చేయలేదు. ఈ వేస్ట్గా ఉండే కన్నా లైవ్ ఆఫ్ చేసి చక్కగా వీడియో చూసుకుంటే మంచిది. బాయ్ మరి. వేస్ట్ వేస్ట్ లైవ్ ఇది.